Hi everyone, welcome back to my channel Sairam S R. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది special బొబ్బట్లు, పోలెలు, భక్షాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. దానికోసం ఒక బౌల్ ఆఫ్ శనగపప్పును తీసుకొని మంచిగా క్లీన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి. నేను మెజర్లో తీసుకుంటున్నాను, సో that taste పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ని సోక్ చేసుకున్నాను. సోక్ చేసుకొని one to two whistles boil చేసుకోవాలి కుక్కర్లో. సో తర్వాత ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని కొంచెం నీళ్ళంతా ఆరిపోయే వరకు తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే బౌల్లో శనగపప్పు తీసుకున్నామో అదే బౌల్ ఆఫ్ జగ్గరి తీసుకొని కొంచెం మెల్ట్ అయ్యే వరకు వేడి చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ఇలాచి పౌడర్ని యాడ్ చేయాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పప్పును కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మా అమ్మమ్మ మా తాతయ్య ఈ విధంగానే చేసేవారు. సో నేను కూడా అదే ప్రాసెస్ని ఫాలో అయిపోతున్నాను. చాలా సూపర్గా వస్తుంది అన్నమాట పూర్ణం కూడా. సో ఇది నా పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక్కడే మాత్రమే, అంటే ఉగాది రోజు మాత్రం తినడానికి సరిపోయేంత చేసుకున్నాను పక్కా మెజర్తో. సో ఇట్లా మనము చేసిన పూర్ణము గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా లడ్డులాగా చుడితే లడ్డులాగా వచ్చే విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత అదే బౌల్ ఆఫ్ మైదా పిండిని తీసుకొని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు పచ్చడి కూడా రెడీ చేస్తున్నాను అనమాట. కొంచెం చింతపండు, కొంచెం బెల్లము, మామిడికాయ ముక్కలు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసి పచ్చడి అయితే రెడీ చేసుకున్నాను. సో ఇది నా ఉగాది పచ్చడి. తర్వాత మనము ఇంతకుముందు కలిపి పెట్టుకున్నటువంటి డఫ్ని ఒక కింద పేపర్ లాంటిది కానీ, అంటే లైక్ ఏదన్నా పప్పులు ఉప్పులు తీసుకొచ్చుకున్న తర్వాత ఉన్న కవర్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన అయినా చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా చేయొచ్చు. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనము పిండిని చాలా స్మూత్గా లాగితే సాగేలాగా ఉండాలన్నమాట. సో ఆ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. అలా దాంట్లో మధ్యలో పూర్ణాన్ని స్టఫ్ చేసి చేయితో కానీ లేకపోతే కోలతో కానీ చేయొచ్చు. కానీ ఏది చేసినా కూడా చాలా స్మూత్గా చేయాలి. సో ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చాలా స్మూత్గా అండ్ టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే బొబ్బట్లు, పోలెలు, భక్షాలు రెడీ అయిపోయినాయి అన్నమాట. సో మీరు కూడా ఈ విధంగా పక్కా కొలతలతో ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది.
అండ్ భక్షాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో దానికోసం పులిహోర, వైట్ రైస్, పప్పు, రసము స్పెషల్గా చేసుకున్నాము. సో ఇవి మా ఉగాది వంటలు, బొబ్బట్లు, భక్షాలు, పోలేలు అండ్ పచ్చడి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరు మీ ఇంట్లో ఉగాది రోజు ఏం వంటకాలు చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.
చారు,
పులిహోర,
పులిహోర, పచ్చడ
పచ్చడ, అన్నం,
అండ్ రైస్. ఓకే, బొబ్బట్లు,
బొబ్బట్లు,
భక్షాలు, పోలెలు. హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది అందరికీ.
ఓకే.